అన్ని కాలంబులలో ఆదరించు దేవుడు, ఆశ్రయము నా కాయనే, అండయును నా కోటయు. అన్ని కాలంబులలో ఆదరించు దేవుడు, ఆశ్రయము నా కాయనే, అండయును నా కోటయో. అన్ని కాలంబులలో విడువను ఎడబాయనని వాగ్దానము నాకుండెను. శాశ్వతమైన ప్రేమ చూపి నన్ను కాపాడుచుండెన్. విడువను ఎను ఎడబాయనని వాగ్దానం నాకుండెను. శాశ్వతమైన ప్రేమ చూపి నన్ను కాపాడుచుండెను. అన్ని కాలంబులలో ఆదరించు దేవుడు, ఆశ్రయము నా కాయనే, అండయు నా కోటయు. అన్ని కాలంబులలో. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము ఆలస్యము దేవుని చిత్తమైతే అది మంచిదే. ఆలస్యము దేవుని చిత్తమైతే అది మంచిదే అనే విషయాన్ని ఈ రాత్రి కాలమందు లేఖనాలను మనం పరిశీలన చేద్దాం. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 48వ అధ్యాయం 11వ వచనాన్ని చూద్దాం. 48:11.
మోయాబు తన బాల్యం నుండి నెమ్మది నొందెను, ఈ కుండలో నుండి ఆ కుండలోనికి కుమ్మరింపబడకుండా అది మడ్డి మీద నిలిచెను, అదెన్నడును చెరలోనికి పోయినది కాదు. అందుచేత దాని సారము దానిలో నిలిచి ఉన్నది, దాని వాసన ఎప్పటి వలనే నిలుచుచున్నది. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మరి శరీర సంరక్షణ గురించి, అలాగనే దేవుని న్యాయ తీర్పుల గురించి ఈ విషయాలను మనకు ఈ 11వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. మోయాబు తన బాల్యం నుండి నెమ్మది నొందెను, ఈ కుండలో నుండి ఆ కుండలోనికి. ఈ 48వ అధ్యాయం మనం చూసినప్పుడు మోయాబీల అమితమైన అతిక్రమముల నిమిత్తము రాబోవు శిక్షా విధి గురించి రాయబడి ఉన్నది. మోయాబీలు మరి ముందుకు కొనసాగడము, ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాము. మరి ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాము. ఆలస్యము దేవుని చిత్తమైతే మంచిదే అనే అంశం ద్వారా మనం ఈ రాత్రి కాలమందు కొన్ని మాటల్ని మనం నేర్చుకోబోతున్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూసినప్పుడు, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికన్నిటికంటేను ఊహించు వాటికన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘంలో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమేన్. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికన్నిటికంటేను ఊహించు వాటికన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇది కార్యసాధకము చేయగలిగినటువంటి వారు ఎవరు అని అంటే దేవుడే అనేటటువంటిది, దేవుని వాక్యమే అనేటటువంటిది, దేవుని చిత్తమే అనేటటువంటిది మనం గమనించాలి, గ్రహించాలి. మన జీవితంలో కూడా ఆటుపోట్లు వచ్చినప్పుడు మరి మనం ఎలా నిలబెట్టుకోవాలి అని అంటే, అప్పుడు మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, మనలో కార్యసాధకం చేయగలిగినటువంటి వారు దేవుడే అనేటటువంటిది, దేవుని చిత్తమే మనలో కార్యసాధకం జరుగుతుంది అనేటటువంటి ఆలోచన మనము పొందుకొని కలిగి ఉండాలి. నమ్మకం కలిగి స్థిరత్వం కలిగి మనం ఉండాలి. మరి ఆదికాండము 15వ అధ్యాయానికి వెళ్దాము. ఆదికాండము 15వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. ఆదికాండము 15వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రహాము, ప్రభు అయిన యెహోవా, నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానం లేని వాడనై పోచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త అగును గదా. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు గనక నా పరిచారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్న వాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలకు అతనికి తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి, నీ సంతానం అలాగునగునని చెప్పెను. అబ్రహాము గారితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. అబ్రహాము గారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమిటి అని అంటే, ఎలియాజరు మాత్రమే ఆస్తికి వారసుడు అవుతాడు అనేటటువంటి ఆలోచన కలిగి ఎలియాజరు ఉన్నారు. అప్పటికి అబ్రహాం గారికి సంతానము లేదు, సంతానం లేదు, సంతానం లేనటువంటి వేదనలో ఉన్నారు. కానీ దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, బయటికి తీసుకొని వచ్చి ఆకాశ నక్షత్రాలను చూపిస్తూ ఉన్నాడు. నీ సంతానం అలాగవుతుంది అని చెప్పి చూపిస్తూ ఉన్నాడు. ఇసుక రేణుల వలె నీ సంతానం అవుతుందని చూపిస్తూ ఉన్నాడు. అప్పటికి సంతానం లేదు, అప్పటికి సంతానం లేదు. గర్భవాసన కుమారుడు ఇస్సాకు లేడు.
కానీ దేవుడు తాను ఆలస్యం చేసిందంటే దేవుని చిత్తమైతే అది అద్భుతంగా మారబోతుంది అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అబ్రహాం జీవితంలో చాలా సమయం వేచి ఉన్నాడు ఆయన. 70 సంవత్సరముల వయసు అప్పుడు ఆయనకు సంతానాన్ని ఇస్తానని సెలవిచ్చి ఉంటున్నాడు. మరి ఆ తర్వాత ఇస్మాయిల్ పుట్టడము, ఇస్మాయిల్ పుట్టిన 13 సంవత్సరాలకు మరి ఇస్సాకు పుట్టడము, ఇదంతా కూడా 100 సంవత్సరాలకు వచ్చి ఉంది. అంటే దేవుని యొక్క ప్రణాళిక ఆ 30 సంవత్సరాలు ఆలస్యమైనప్పటికీ వాగ్దాన పుత్రునిగా, దేవుని చిత్తంలో ఉన్నటువంటి కుమారునిగా ఇస్సాకును తాను గర్భవాసాన ఇచ్చినటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. అంతేకాకుండా 6వ వచనం చూస్తే, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. మనం కూడా ప్రియులారా, మనం నమ్మే వారిగా ఉంటున్నామా? కార్యం ఆలస్యమైనా జరుగుతుంది. ఒకవేళ నమ్మనటువంటి వారిగా ఉంటే కార్యము జరగదు అనేటటువంటిది అబ్రహాం గారి జీవితాన్ని మనం చూసినప్పుడు ఈ లేఖనంలో అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దాన్ని నీకిచ్చుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి నిన్ను ఇవతలకు తీసుకొని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రభు అయిన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని నాకెట్లు తెలియననగా, ఆయన 3 ఏండ్ల పేయను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని ఇతనితో చెప్పెను. అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుముకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను. పక్షులను అతని ఖండింపలేదు. గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు అబ్రాహాము వాటిని తోలివేసెను. ప్రొద్దు గ్రుంక పోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటికి అతని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు 400 ఏండ్లు వీరి శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయెదవు. మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడదువు. అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు గనక నీ 4వ తరము వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనుమని అబ్రహాముతో చెప్పెను.
ఇక్కడ మనం 15వ అధ్యాయాన్ని మనం క్లుప్తంగా మనం ఆలోచన చేస్తే, దేవుడు అబ్రహామునకు ధైర్యపరచడము, దేవుడు అతనికి సంతానం వాగ్దానం చేయడము, విస్తారమైన జనులుగాను విశ్వాసం ద్వారా అతడు నీతిమంతుడగుట గురించి, కనాను దేశమును మరలా వాగ్దానము చేయుట, దర్శనంలో దాన్ని స్థిరపరచుట, ఈ విషయాలన్నీ కూడా ఈ 15వ అధ్యాయంలో మనకు రాయబడి ఉన్నది. అంటే ఆలస్యం జరిగినప్పటికీ ఇస్సాకును మరి ఇచ్చినటువంటి గర్భఫలం ఇచ్చినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, దేవుడు ఆలస్యం మన మానవులకు ఆలస్యం అయ్యింది అని అంటే అది ఇంకా గొప్పగా ఉంది అని భావించాలి తప్ప అది అవుతుందో కాదో అనేటటువంటి అపనమ్మకంతో ఉండొద్దు. అతడు యెహోవాను నమ్మెను గనక అది జరిగెను అనేటటువంటి విషయాన్ని మనం 6వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. నమ్మడం చాలా ప్రాముఖ్యమైంది. నమ్మకపోతే కార్యం జరగదు. ఒకవేళ మనుషులను నమ్మితే మోసం జరగొచ్చేమో, కానీ దేవుని నమ్మి మోసపోయినటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తున్నది ప్రియులారా. కాబట్టి రాత్రి కాలమందు మనము తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు ఏమిటి అని అంటే, దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని అంటే మనల్ని పరీక్షిస్తున్నాడు అని అర్థం. మనల్ని పరీక్షిస్తూ ఉన్నాడు అని అంటే అందులో మనం నెగ్గడము చాలా ప్రాముఖ్యమై ఉన్నది. కాబట్టి దేవుని చిత్తం ఆలస్యమైందంటే అది ఇంకా మన మంచికే అనేటటువంటిది మనం గుర్తెరగాలి. నిర్లక్ష్య ధోరణితో మనము ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు అబ్రహాం జీవితంలో, శారమ్మ జీవితంలో జరిగిన గొప్ప మేలును బట్టి మనం గుర్తిస్తాం. 4వ తరం వారంటే 400 సంవత్సరాల తర్వాత 4వ తరం, నీవు వృద్ధాప్యమందు నీవు పితరుల దగ్గరికి చేరెదవు అని చెప్పబడినట్టుగా, మరి 4వ తరము అని అంటే వందేసి వందేసి సంవత్సరాలు లెక్కేసిన 4వ తరాన్ని దేవుడు మరి గుర్తు చేసి ఉంటున్నాడు. ఆకాశ నక్షత్రాలను చూపించాడు ఏమీ లేనప్పుడు, ఇసుక రేణులను చూపించాడు ఏమీ లేనప్పుడు. అది నమ్మిండు కాబట్టి, అబ్రహాము గారు ఈ దేవుని మాటను నమ్మెను కాబట్టి అతనికి అది నీతిగా ఎంచబడెను అనేటటువంటిది 6వ వచనంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో కూడా మీరు అనుకున్నవి ఆలస్యం కావచ్చు, కానీ అది అద్భుతంగా దేవుడు ఇవ్వగలుగుతాడు. చాలామంది జీవితంలో సంతానం లేమి బాధతో పడుతున్నటువంటి వారికి 10 ఏండ్లు, 15 ఏండ్లు, 20 ఏండ్లు, 30 ఏండ్లు, 40 ఏండ్ల తర్వాత కూడా దేవుడు వారి గర్భవాసాన సంతానం ఇస్తాడు. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే దేవుని చిత్తం అది. కానీ దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని బహుగా ఆశీర్వదిస్తాడనేటటువంటిది, ఆలస్యము మనకు మంచిదే అనేటటువంటిది మనం గ్రహించాలి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నిర్గమకాండానికి వెళ్దాము. 3వ అధ్యాయము, నిర్గమకాండం 3వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను అనుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకు అతడు చిత్తం ప్రభువా అనెను. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరి 7వ వచనాన్ని మనం చూద్దాం. 6, 7. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా, మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ నెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెర్జీయులకు, హివీయులకు యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీల మొర నిజముగా నా యొద్ద చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెనని. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెలుటకును ఇశ్రాయేలీల ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించెదరు. మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుణ్ణి అడిగాను. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడను. అందుకు దేవుడు ఉన్నవాడను అనువాడను. చూడండి ప్రియమైనటువంటి వారులారా, మరి ఆలస్యం జరిగినప్పటికీ దేవుడు గొప్ప కార్యాన్ని మరి అబ్రహాం గారికి సంతానాన్ని ఇచ్చాడు, ఇస్సాకు గారిని ఇచ్చాడు, గొప్ప దీవెనల చేత నింపాడు. ఆలస్యమైనప్పటికీ దేవుడు తన కోరికను నెరవేర్చాడు, తన ఆశను నెరవేర్చాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ తర్వాత ఎలియాజరు నాకు ఆస్తికర్తగా అవుతాడు నా ఆస్తికి అని అనుకున్నాడు, కానీ ఇస్సాకు ఆస్తికర్తగా మారాడనేటటువంటిది జ్ఞాపకం. దేవుని చిత్తము లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్న వాటిని లేనట్టుగా ఆయన అద్భుతంగా మలచడానికి, దేవుని చిత్తం జరిగించడానికి మరి ఆయన కృప మనకు ఉంటుందనేటటువంటిది, దేవుని చిత్తం మన పట్ల జరుగుతుందని చెప్పి మనం అనుకున్నవి జరగవి, దేవుడు అనుకున్నవి తప్పకుండా జరగక మానవు అనేటటువంటి విషయాన్ని ఈ రాత్రి కాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరొకసారి దేవుని చిత్తమైతే ఇదే సబ్జెక్టును ఇంకా ముందుకు మనం కొనసాగుదాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అబ్రహాం గారి జీవితంలో మీరు ఆలస్యం చేసినప్పటికీ అద్భుతం చేశారు నాయన, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో నాయన, ఈ రాత్రి కాలమందు వాక్యాన్ని వింటూ ఉండగా, వీక్షిస్తూ ఉంటుండగా నాయన మీ దీవెనల చేత నింపి తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం. మోషే గారికి మీరు తోడై ఉండి నడిపించారు నాయన, మీకు వందనాలు. అల్పుణ్ణి, అయోగ్యుని, ఎందుకు పనికిరాని వాడిని అయినప్పటికీ నన్ను నాయన మీరు బలపరిచి నడిపిస్తున్నందుకు వందనాలు. మీ చిత్తం మా పట్ల జరిగిస్తున్నందుకు వందనాలు. వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించమని, మీ చిత్తం మా పట్ల నెరవేర్చమని, నాలో మాలో ఉన్నటువంటి అయోగ్యమైనటువంటి విషయాలను తీసివేసుకొని మీ అందు భయభక్తులు కలిగి జీవించే భాగ్యాన్ని మాకు సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.